హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను కదంబం ప్రసాదం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముప్పావు గ్లాస్ రైస్కి పావు గ్లాస్ కందిపప్పు తీసుకొని చక్కగా వాష్ చేసుకొని one is to two and half add చేసుకోవాలండి. రైస్ కుక్కర్లో అయితే, ప్రెషర్ కుక్కర్లో అయితే వన్ is to two సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెలోకి అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు రసం యాడ్ చేసుకొని పసుపు, కొద్దిగా నూనె, ఉప్పు వేసేసి చక్కగా కూరగాయలన్నీ ఉడికించుకోవాలి. చింతపండు రసంలో మరిగేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా కారం కూడా వేసేసి అంతా మిక్స్ చేసుకొని మరి కాసేపు మరిగించుకోవాలి. ఈలోగా ఉడికించుకున్న రైస్లో ఉప్పు వేసేసి మనం మరిగించుకున్న కూరగాయల రసం అంతా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి మరి కాసేపు ఉడికించుకోవాలి. పోపు వేసుకొని అందులో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీని డీటెయిల్ వీడియో లింక్ ఇస్తాను, చూడండి. Thank you.